కల్వకుంట్ల కవితక్క గారు మార్చి ఎనిమిది తారీఖు రోజున అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున మహిళా శంఖారావం సభ నిర్వహిస్తానని చెప్పడం జరిగింది. మహిళా శంఖారావం సభ నిర్వహించి ఏమని చెప్తారు కవితక్క? థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ దాన్ని కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చిన అని చెప్తారా? మా నాన్నగారు ముఖ్యమంత్రి ఉంటే మహిళలకు చట్టసభల్లో మంత్రి పదవులు ఇచ్చిరని చెప్తారా? ఒక్క మంత్రి పదవిని దౌర్భాగ్య ప్రభుత్వం ఐదేళ్లలో ఇవ్వని ప్రభుత్వం మీ దిక్కుమాలిన ప్రభుత్వం మీ ప్రభుత్వం అక్క. మహిళా బ్యాంకులను, మహిళా పారిశ్రామిక వేడ వాడలు అని చెప్పేసి ఏ ఇచ్చిన ఒక్క ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా పది సంవత్సరాలలో ఇప్పుడు వచ్చిన పదమూడు సంవ పదమూడు నెలల ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. కాంగ్రెస్ పార్టీనే ఈ పది సంవత్సరాలు రాని అంత వ్యతిరేకత ఈ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకత ఉందని చెప్పేసి మీ యూట్యూబ్ ఛానళ్లకు లక్ష రెండు లక్షల రూపాయల వాళ్ళకు బిచ్చం వేసి వాళ్ళ ద్వారా దుష్ప్రచారం చేపేయడం కుట్ర జరుగుతుంది. ఈరోజు ఒక రైతాంగ బిడ్డ చెప్తున్న కవితక్క గారు, ఒక ఎకరం ఉన్న రైతుకు ఈ రోజు మీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నట్టయితే అధికారంలో ఒక ఎకరానికి ఐదు వేల చొప్పున రెండు పర్యాలు పదివేల రూపాయలు మాత్రం రైతు బంధు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నందువలన ఒక ఎకరం ఉన్న రైతుకు ముప్పై వేల నుంచి నలభై వేల రుణాల వరకు రుణమాఫీ జరిగింది. అలా తీసుకుంటూ పోతే ఐదు ఎకరాలు ఉన్న వరకు యాభై వేల రైతు భరోసా వచ్చు. ఇదే రోజు ఐదు ఎకరాలు ఉన్న రైతుకు లక్ష డెబ్బై వేలు లక్ష ఎనభై వేలు రుణమాఫీ జరిగింది. ఆరు ఎకరాల కంటే అంతకంటే ఎక్కువ ఉన్న రైతులు మాత్రం కొంచెం ఆందోళనగా ఉన్నారు. అయ్యో మాకు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే ఈ రైతు భరోసా అన్నవచ్చు, మాకు ఇంకా రాకపాయే, రైతు రుణమాఫీ రాకపాయే అని ఆందోళనగా ఉన్నారు. ఈ రోజు ప్రజాప్రభుత్వం వచ్చేసి మొన్న ఉన్న మొన్న ఒక్క ఎకరం ఉన్న రైతులకు వేయడం జరిగింది. నిన్న రెండు ఎకరాలు ఉన్న రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు మూడు ఎకరాలకు ఉన్న రైతులకు వేయడం జరుగుతుంది. ఈ కట్ ఆఫ్ డేటు మార్చి ముప్పై ఒకటి తారీఖు అనేది ప్రజాప్రభుత్వం పెట్టుకున్నది. సాగుకు యోగ్యమైన భూమి ఉంటే రైతు భరోసా వేస్తామని చెప్పడం జరుగుతుంది. మీరు దీన్ని లేని దుష్ప్రచారం చేసుకుంటూ వెళ్ళి ప్రజల్లో మీరు ఏదో వ్యతిరేకత పుట్టియాలని చూస్తున్నారు. ప్రజలు కూడా ఈరోజు ఆలోచిస్తున్నారు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకటేసారి రైతు భరోసా వేసిండు, ఈసారి ఎందుకు జరుగుతుంది అంటే ప్రజలు కూడా చర్చ పెట్టుకున్నారు. రేవంత్ రెడ్డి ఎందుకు ఇత్తలేడు, ఇయ్యచ్చుగా అంటే పాపం రేవంత్ రెడ్డి దగ్గర ఖజానా ఖాళీగా ఉంది. పదివేల కోట్ల మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి కాళేశ్వరం ద్వారా లక్ష కోట్లు కల్వకుంట్ల కుటుంబం దోసుకొని అన్నారం కానీ సుందిగిళ్ళ కానీ మేడిగడ్డ కానీ ఇందులో ఒక లీటర్ నీళ్లు బయటకు ఎత్తిపోయకున్నా కూడా ఈరోజు రైతాంగ పంటలు సస్యశ్యామలుగా వండాయి. ఒకవైపు రైతు బోనస్ ఇచ్చుకుంటూ ఇన్ని పథకాలు ఒక్కొక్కటి తీసుకుంటూ వెళ్తున్నారు. ఈ రైతు భరోసా ఇచ్చినట్టయితే మా టీఆర్ఎస్ పార్టీ కుక్క కూడా దిగదన్న విషయం మీకు తెలుసు కవితక్క. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎమ్మెల్సీ ఎన్నికలు ఎందుకు పోటీ చేస్తలేరు మీరు? మీ పార్టీ టికెట్ ఇస్తా ఉంటే కరీంనగర్లో ఒక క్యాండిడేట్ వచ్చేసి మీ టికెట్ వద్దు దండం అని పెట్టిండు. మీ పార్టీ పరిస్థితి ఇది. స్థానిక ఎన్నికల్లో మీరు మండలానికి ఒక ఎంపీపీ గెలవరు, జిల్లాకు ఒక ఎంపీపీ గెలవరు, రాష్ట్రానికి ఒక జెడ్పీ చైర్మన్ గెలిచే పరిస్థితి లేదు. మీ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలకు ఎన్నికల తదాంతరం సర్వం సత్యనాశనం అవడం తథ్యం. ఇది తప్పక జరుగుతుంది. జై కాంగ్రెస్, జై సోనియమ్మ.